అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు manamanyam2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మనీ న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అరకులో భారీ జనసందోహం మధ్య ప్రారంభమైన ఎన్డీఏ ఉమ్మడి పార్టీల అభ్యర్థులకు మద్దతుగా కొత్తపల్లి గీత రోడ్ షో. రోడ్ షోలో పాల్గొన్న ప్రముఖ సినీ నటి ఖుష్బూ. రోడ్డు పొడవునా అరకులో దింసా నృత్యాలు, సాంప్రదాయ వాద్యాలతో స్వాగతం పలికిన ఆదివాసీ గిరిజనులు. గిరిజనులతో కలిసి రోడ్డుపై దింసా నృత్యంలో పాల్గొన్న సినీ నటి ఖుష్బూ. ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత బీజేపీ స్టార్ క్యాంపెయినర్గా అరకు విచ్చేసి ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత, ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు గెలుపుకు మద్దతుగా రోడ్ షో ప్రచారం ద్వారా చేసిన జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు మరియు ప్రముఖ సినీ నటి ఖుష్బూ సుందర్.
నమస్కారం, మీ అందరికీ నమస్కారం. ఎన్డీఏ కార్యకర్తలు, ఇక్కడ బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, టీడీపీ కార్యకర్తలు ఉన్నారు, పవర్ స్టార్ పవర్ ఫ్యాన్స్ కార్యకర్తలు ఉన్నారు. మహిళకు అందరికీ నా నమస్కారం. చాలాసేపు తర్వాత, చాలా సంవత్సరం తర్వాత నేను అరకుకి వచ్చాను. 86లో కెప్టెన్ నాగార్జున షూటింగ్కి వచ్చాను. సో ఆల్మోస్ట్ 38 ఇయర్స్, 38 సంవత్సరాలు అయింది నేను అరకుకి వచ్చి. ఇతను రోజు తర్వాత నేను ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే కూడా అసలు ఆ డెవలప్మెంట్ నాకు తెలియట్లేదు. ఆ డెవలప్మెంట్ అరకు వ్యాలీ అయితే ఎలా ఉండాలి, మెయిన్ ఇక్కడ మీకు అట్రాక్షన్ ఉంటుంది టూరిజం, అందరూ రావాలి. నేను అప్పుడు వచ్చినప్పుడు బ్యూటిఫుల్గా ఉంది, ఇంకా అదే బ్యూటిఫుల్గా ఉంది. కానీ ఆ డెవలప్మెంట్ చెప్పినప్పుడు ఆ డెవలప్మెంట్ అసలు జరగలేదు. మీకు ఏదైనా వచ్చిందా? రోడ్స్ చేశారా? మీకు ఇల్లు వచ్చిందా? డబ్బు ఇస్తారని చెప్పారు, అది వచ్చిందా? ఏదైనా వచ్చిందా? జగన్ గారు ఏదైనా ఇచ్చారా? మనకు తెలియకుండా ఏదైనా ఇచ్చారా? వచ్చారా ఇటు సైడ్ ఆయన పార్టీ నుంచి ఎవరైనా వచ్చారా? ఎలక్షన్ టైంలో వస్తారు, ఓటు వేయండి అని చెప్తారు, మీరు వేస్తారు, ఆయన గెలుస్తారు, వెళ్ళిపోతారు.
ఈ సందర్భంగా రోడ్ షోలో ఖుష్బూ మాట్లాడుతూ అరకు వచ్చి చాలా సంవత్సరాలు దాటినా ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కనిపించలేదని, 2035 వరకు జగన్కు అవకాశం ఇస్తే అభివృద్ధి చేస్తారట అని, 5 సంవత్సరాలు ఏం చేశారని ప్రశ్నించారు. 2047లో వికసిత్ భారత్ ద్వారా భారతదేశ అభివృద్ధికి మోడీ పాటుపడుతున్నారని, కోవిడ్ సమయంలో కేవలం 6 నెలల్లో వ్యాక్సిన్ అన్ని దేశాలకు పంపించిన ఘనత మోడీకే దక్కుతుందని ఆమె అన్నారు. చివరకు జగన్ చెల్లెలు కూడా బయటకు వచ్చి విమర్శలు చేశారని, అరకు అభివృద్ధి కమలం గుర్తుకు 2 ఓట్లు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థన చేశారు.
ఒక టైంలో ఇండియా గురించి బయటికి ఎక్కడైనా ఇంటర్నేషనల్ బార్డర్స్ ఎక్కడైనా మాట్లాడితే ఇండియాలో ఏం లేదని, కరప్షన్ ఉంది అంతే, ఎవరు చూస్తే డబ్బు తీసుకుంటున్నారు, ఇక్కడ పావర్టీ ఉంది.
ఈ సందర్భంగా కొత్తపల్లి గీత మాట్లాడుతూ ప్రముఖ నటి ఖుష్బూ మా గెలుపుకు మద్దతుగా అరకు పర్యటనకు రావడం చాలా ఆనందంగా ఉందని, తమిళనాడులో సినీ నటి ఖుష్బూ సుందర్ ప్రజలకు ఎంతగానో అభిమానిస్తారని, జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలుగా ఉన్నారని గీత తెలిపారు. సర్పంచ్ అకౌంట్లో నిధులు లేకుండా చేశారని, 400 పైన పార్లమెంట్ సీట్లు గెలిచి అధికారంలోకి వస్తున్నారని, పవన్ కళ్యాణ్ వ్యతిరేక ఓటు చేయకుండా చేశారని, అరకులో బీజేపీకి 2 ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
అంతటై మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ మళ్ళీ కమలం వికసించాలి. అరకు ప్రాంతంలో కూటమి అభ్యర్థిగా ఉన్న రాజారావు గారు, అలాగే మీ ఆడపడుచు అయిన నన్ను మీరందరూ ఆశీర్వదిస్తారని, మీ అందరూ కూడా ఇక్కడ ఒకే ఒక్క గుర్తు కమలం ఉంది కాబట్టి కమలం గుర్తుకు మీరందరూ ఓటేస్తారని ఈ రోజు దున్నుదొర గారు కూడా ఆయన అభ్యర్థిత్వాన్ని అనౌన్స్ చేసినా కూడా ఆయన దాన్ని త్యాగం చేసి ఈ రోజు మా అందరితోటి కలిసి ప్రచారం చేస్తున్నారు. మీ అందరూ కుటుంబ సభ్యులై మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమంగా మన కోసం వచ్చిన మన ముఖ్య అతిథిగా
Geethamma,
Kothapalli Geethamma.
మీరేనా candidate?
She MP.
ex-member of Parliament, and my pleasure, ma'am.
Pleasure meeting you, ma'am.
We are very, very happy to have you here.
Traditional bouquet of
It's like traditional tribal bouquet.
Pangi Rajarao, MLA candidate, BJP MLA candidate. Donnu Dora.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.